హాయ్ అండి, welcome back to SONISUBBU VLOGS. ఇదైతే నేను mutton soup చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇప్పుడు క్లైమేట్ వచ్చేసరికి చాలా చల్లగా ఉంది. గొంతు నొప్పులు, నెక్స్ట్ జలుబులు, పడిసాలు ఇలాంటివన్నీ తగ్గడానికైతే ఈ సూప్ చాలా మంచిదండి. సో ఎలా చేయాలో చూసేసుకుందాం. నేనైతే కొంచెం బోన్స్ ఉన్న మటన్ అయితే తీసుకున్నాను, ఎక్కువగా బోన్స్ ఉన్న మటన్ని. దాంట్లో నేను చూపించిన విధంగా ధనియాలు, సోంపు, కొన్ని హోల్ గరం మసాలా దినుసులండి. ఇవన్నీ బాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకొని మనం ఏదైతే బాగా వాష్ చేసుకొని తీసుకున్న మటన్ అయితే వేసేసి దాంట్లో హాఫ్ ఉల్లిపాయని, ఒక టమాటోని, 2 పచ్చిమిర్చి, పసుపు, మనం ఏదైతే మసాలా తయారు చేసుకొని పెట్టుకున్నాం కదండి ఆ మసాలా పౌడర్ వేసేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని దాంట్లో ఒక బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకోండి. ఒక నేనైతే తీసుకున్న క్వాంటిటీకి పావు కేజీ దానికి నేను ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను అనమాట. వేసుకొని 5 to 6 whistles అయితే వేయించుకుంటే దుమ్ములో ఉన్న గుంజంతా వాటర్లోకి దిగుతుందండి. అదే మనకి బలం అనమాట. నెక్స్ట్ ఇలాంటి పడిసాలు, జలుబులు, దగ్గులు ఇలాంటివి ఏమైనా ఉంటే నీరసాలు అయితే తగ్గిపోతాయి. మనం కుక్కర్ని కిందకి దించుకున్న తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో, మనకి ఎంత సూప్ కావాలో అంత సూప్కి అయితే వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించుకోవాలండి. తెరల కాగనివ్వాలన్నమాట. ఇది మరిగేలోపు మనం దీంట్లోకి అయితే ఒక టాస్ చేద్దామండి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ బటర్ కానీ ఏదున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో కొంచెం జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, తరుగుకున్న వెల్లుల్లి, ఒక తరుక్కున్న అల్లం ముక్క అయితే వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే వేయండి. మనం ఇందాక హాఫ్ ఉల్లిపాయ అయితే కుక్కర్లో వేసేసుకున్నాం కదా, మిగిలిన హాఫ్ అయితే దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకుందాం అనమాట. ఆ ఆనియన్, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో చిటికెడు పచ్చికారం అయితే వేసుకోండి. మీకు ఎంత స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై చేయండి. పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏదైతే మరిగించుకుంటున్నాం కదండి సూప్ని, ఆ మరుగుతున్న సూప్ని అయితే తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. సూప్ అయితే వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మరగనించండి. అది మరిగేలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 to 3 table spoon అయితే కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ వేసి లమ్స్ లేకుండా బాగా కలుపుకొని ఈ మరుగుతున్న సూప్లో అయితే వేసేస్తే మనకి సూప్ కొంచెం చిక్కదనం వస్తుందండి. ఇప్పుడే సాల్ట్ కూడా సెట్ చేసుకొని మనం ఏదైతే కార్న్ పౌడర్ మిక్స్ని కలుపుకొని పెట్టుకున్నామో అది కూడా కలిపేస్తే మనకి చిక్కదనం వస్తుందండి. దీంట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని దించుకుంటే మనకి హాట్ హాట్గా mutton soup అయితే రెడీ అయిపోయిందండి. చాలా మంచిదన్నమాట ఈ చలికాలంలో ఈ mutton soup తాగితే. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please to like, share and subscribe. మీలో ఎంతమందికి mutton soup అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అన్ని ఇంట్లో ఉండే వాటితో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. Bye bye.